అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, మీనాక్షి నటరాజన్ గారు మన తెలంగాణ స్టేట్కి ఇన్ఛార్జ్గా వచ్చినాక ఎంపీలందరితోటి మొదటిసారిగా వన్ టు వన్ మాట్లాడడము, అదేవిధంగా గ్రూప్గా కూడా మాట్లాడి మేము చేస్తున్నటువంటి పనులనే కాకుండా మేము లోక్సభలో వ్యవహరించాల్సిన ఆ, విధానాన్ని కూడా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ, అ- అదేవిధంగా మనము పొలిటికల్ రిఫార్మ్స్ ఏదైతే మన స్టేట్లో తీసుకొచ్చామో, మనకింత అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో కూడా ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నాము. ఈ విషయాన్ని మనం దేశవ్యాప్తంగా కూడా వివరించే విధంగా, లోక్సభలో మాట్లాడే విధంగా మీరు ఉండాలి అని చెప్పి మాకు సూచనలు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ఏదైతే మన ఆరు గ్యారంటీలే కాకుండా, చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా అమలు చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు ఆ, మన తెలంగాణ ప్రజలు మెచ్చుకుంటున్న అతి మంచి పథకం ఏదైనా ఉందంటే అది సన్నబియ్యమే. సో ఇది కులాలకు అతీతంగా, మత మతాలకు అతీతంగా అందరికీ కూడా వర్తింపజేస్తున్నాము. ఎవరు ఎక్కువ మెజార్టీ ఉంటుందో వాళ్ళకి ఈ సన్నబియ్యం ఆ, రైస్ అనేది వెళ్తుంది. అదే కాకుండా భూభారతి చట్టం, అంతకుముందు ఎన్ని అన్యా ఎంత అన్యాయంగా ఒక ఆ, రైతు కూలి లేదా ఆ, కౌలు రైతు వీళ్ళందరూ ఆ, భూమిని దున్నుకున్నా కూడా వాళ్ళకి అది లే- వాళ్ళ చెంత ఆ భూమి లేకుండా చేసినటువంటి ఆ, ధరణిని కాదని ఇప్పుడు భూభారతిని తీసుకురావడం జరిగింది. అందరికీ న్యాయం జరగాలి, అన్ని వర్గాలకు న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్య, వైద్యము, మహిళ, ఉప్- ఆ, యువత ఇలా అన్ అన్ని వర్గాలకి న్యాయం చేస్తున్నారు. మనకు అందరికీ తెలుసు, మొన్నటికి మొన్న నేను యంగ్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటా అన్నటువంటి మన ముఖ్యమంత్రి మాటల్లోనే మీరు విన్నారు. Young India integrated residential school సిస్టమ్ని తీసుకురావడం దేశంలోనే మొట్టమొదటగా మన రాష్ట్రంలోనే తీసుకొచ్చారు. అదే కాకుండా అందులో అన్ని కులాలు ఆ, పిల్లలు, తర్వాత మైనారిటీ పిల్లలు అందరికీ కూడా ఒకటే కాంపౌండ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారము మనము స్కూల్ని ఒ- ఒక్కో స్కూల్ని రెండు వందల కోట్లతోటి కట్టబోతున్నాము. అవే కాకుండా ఇప్పుడు యువతకి కూడా ఉపాధి మార్గంగా అనేక ఇండస్ట్రీస్ని తీసుకురావడము, ఇప్పుడు మా వరంగల్కి సంబంధించి మెగా టెక్స్టైల్ పార్క్లో కానీ, ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ కూడా కొత్త కొత్త ఇండస్ట్రీస్ రావడం వలన, వేరే దేశాల నుంచి కూడా ఇండస్ట్రియలిస్టులు రావడం వలన ఉపాధి అనేది దొరుకుతుంది యువతకి. ఇట్లా ప్రతి వర్గాన్ని, మహిళలకు సంబంధించి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు కూడా ఎక్కడై ఎక్కడెక్కడ గవర్నమెంట్ స్కూ లైక్ కలెక్టర్ ఆఫీసులు కానీ, లేకపోతే గవర్నమెంట్ రెవెన్యూ ఆఫీసెస్ కానీ, ఎక్కడైనా కానీ ఈ మహిళా ఇందిరా శక్తి క్యాంటీన్స్ని ఓపెన్ చేయించి మహిళలకు ఉపాధి కలిగిస్తున్నారు. మహిళలు కోటీశ్వర్లు కావాలన్న ఉద్దేశంతో మహిళలకి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు. పిల్లలకేమో ఇంటిగ్రేటెడ్ యంగ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇవన్నీ చూసుకున్నట్టయితే ఈ కులాలకి ఏమో బీసీ కులగణన చేశారు. మనం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇద్దాం బీసీస్కి అని చెప్పి మొన్న ఢిల్లీలో కూడా మేమంతా ఒక ధర్నా చేయడం జరిగింది. దానికి వివిధ పార్టీల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఎంపీస్ దేశవ్యాప్తంగా రావడం జరిగింది. వాళ్ళ సంఘీభావం తెలపడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన ముఖ్యమంత్రిని కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి మీటింగ్ ఏదైతే మొన్న రీసెంట్గా అహ్మదాబాద్లో ఏఐసిసి మీటింగ్ చాలా పెద్ద ఎత్తున జరిగింది. అందులో ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొని దేశవ్యాప్తంగా ఇలాంటి మంచి మంచి పథకాలు అమలు చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో బ్లాక్ ఇన్ఛార్జ్ నుంచి మొదలుకొంటే పీసీసీ ప్రెసిడెంట్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ గారి ఆర్మీ లాగా, రాహుల్ గాంధీ గారి ఒక సైనికుల్లాగా పనిచేస్తూ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మొన్నటికి మొన్న మేము చూసిన అహ్మదాబాద్ మోడల్, గుజరాత్ మోడల్ ఎంత బూటకంగా ఉందో చూసాము. యుద్ధదాడిలో పాడైనటువంటి భవంతుల్లాగా ఉంది ఆ ప్రదేశం అంతా కూడా. అట్లాంటి దాన్ని కంపేర్ చేసుకుంటే హైదరాబాద్ ఎన్నో రెట్లు చాలా అభివృద్ధి చెందింది, ఇంకా ఇంకా అభివృద్ధి కూడా చెందబోతుంది. కాబట్టి కాంగ్రెస్ పాలిత రాష్ట్రంగా ఉన్నటువంటి మన తెలంగాణని మోడల్గా తీసుకొని కాంగ్రెస్ ఇతర రాష్ట్రాల్లో కూడా అధికారంలోకి వస్తే ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకొస్తుందో అని చెప్పి రాహుల్ గాంధీ గారు వివరించడం జరిగింది. అదే పని మేము కూడా ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి ఇంటి చివరి వరకు వెళ్ళి, ప్రతి చివర గుడిసె వరకు వెళ్ళి కూడా మన ఇందిరమ్మ రాజ్యం పాలన ఎలా ఉందో వాళ్ళకి వివరిస్తూ, ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోతున్నాయి, అది కూడా మాకు ప్లస్ పాయింట్. ఇవన్నీ వివరిస్తూ రానున్న రోజులలో మళ్ళీ ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలని, అటు పా కేంద్రంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని మేము హండ్రెడ్ పర్సెంట్ మా ప్రయత్నాన్ని మేము కొనసాగిస్తూనే ఉన్నాము. అందుకు తగ్గట్టు మా ఇన్ఛార్జ్, ఏఐసిసి ఇన్ఛార్జ్ కానీ, మినిస్టర్స్ కానీ, ముఖ్యమంత్రి కానీ అందరూ కూడా అంతే తోడ్పాటు అందిస్తున్నారు అని తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే మనం చూసుకున్నట్టయితే బీజేపీ కేంద్రంలో నుంచి ఇక్కడ బీఆర్ఎస్ని గైడ్ చేస్తుంది కాబట్టి ప్రతిరోజు పొద్దుగాల లేస్తే బీఆర్ఎస్ ప్రతినిధులు కాంగ్రెస్ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకి దిష్టిపోయే విధంగా ఏదో ఒక మాట మాట్లాడుతూనే ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ రానున్న రోజులలో వాళ్ళే అభివృద్ధిని చూసి కాంగ్రెస్ పాలన ఎలా ఉందో దానికి వాళ్ళే తీర్పునిస్తారని మీ అందరికి తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన అందరికి కూడా ధన్యవాదాలు.